పేరు పుల్లగోర కళ్యాణి మాది గురుపాలు మాలపల్లి పది సంవత్సరాల క్రితం నేను బీసీ కులానికి చెందిన కన్నాచరణి వివాహం చేసుకున్నాను మా ఆయన ఉద్యోగ రీత్యా తెనాలిలో ఐత నివాసం ఉంటున్నాను నేను మాల కులానికి చెందిన అమ్మాయిని నాకు తల్లిదండ్రులు లేరు నా భర్త నన్ను కంటి రెప్పలా చూసుకుంటున్నాడు నేను ఈ ఐతనగర్లు ఎందుకుంటున్నారంటే మా కులానికి చెందిన వాళ్ళు ఉన్నారండి పౌరవ సత నేను పోలీస్ లో వర్క్ చేస్తున్నారు నా వర్క్ ఏంటి బయలుదేరే క్రమంలో రౌడీ సమయంలో రౌడీ షటర్ దాడి చేసి మారు మారు నాయుధాలతో చంపబోయారు అక్రమంలో కూడా ఎంతో అక్కడి నుంచి పక్క వెళ్ళిపోయారు వాళ్ళు పలు కేసుల్లో నేరస్తులని తెలిసింది ఆ రోజు దళిత సంఘాలు రాజకీయ నాయకులు ఏమైపోయారు మా ఆయనకి ఏమైనా జరిగితే దక్కడం నాపై నేను భావిస్తున్నాను రౌడీషీటర్ ప్రోత్సహించి మనకుల సంఘాలు రాజకీయ నాయకులకు అంబేద్కర్ చెప్పారా రౌడీషీటలు దళితులు అయితే నేను దళితులు దళితుడు కాదా ఆ రోజు రౌడీషెట్ దళిత సంఘాలు రాజకీయ నాయకులు నాకు ఏమని చెప్తారు నా కుటుంబాన్ని పోలీసు శాఖ చాలా అండగా నిలబడింది రౌడీ ఇలా రౌడీషాక మోపడం నాలే మరో మహిళకు ఇలా అన్యాయం జరగదు నిజమైన దళితులకు అన్యాయం అవమానం ఏమైనా జరుపుకుంటే వచ్చి పోరాటం చేయండి అంతేగాని ఇలా రౌడ్ షెట్లకు మానవ మృగాలకు సపోర్ట్ చేయద్దు మీ అందరికీ తెలిసే సోదరి జై భీమ్